గారు please. Yeah.
Thank you thank you అన్న, thank you అందరికీ. ముందుగా అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ thank you. And Brahmanandam గారిని పక్కన పెట్టుకొని బ్రహ్మానందం ఈవెంట్లో బ్రహ్మానందం సినిమా గురించి మాట్లాడేంత ధైర్యం అయితే నాకు లేదు. వీళ్ళందరూ బాగానే మేనేజ్ చేశారు. నేను కూడా కొంచెం మితేష్ టైపే, మిత భాషని, ఎక్కువ మాట్లాడడం రాదు, బట్ ట్రై చేస్తాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గారికి అండ్ రాహుల్ గారికి చాలా thanks అండి, ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చారు మూవీలో. అండ్ వాళ్ళు ముందు టైటిల్ చెప్పినప్పుడే నాకు అసలు ఒక వేరే లెవెల్ గూస్ బంప్స్ వచ్చాయి, because it has been high time Brahmanand గారి మూవీ టైటిల్తో ఒక సినిమా రావడం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇది text book of comedy, god of comedy. So ఆ టైటిల్తో ఒక సినిమా రావడం, ఇంకా ఒక క్రింజ్ కోట్లో చెప్పాలంటే అన్నం ఉడికిందో లేదో అనేది చిన్న మెతుకు చూస్తే తెలిసిపోతుంది. అలాగే సినిమా ఎలా ఉందో అనేది టైటిల్ చూస్తే తెలిసిపోతుంది. That's all. అంతే, ఈ రికగ్నిషన్ ఉంటే చాలు మాకు. ఇంకా ఈ సినిమా ఎలా ఉంటుందంటే, మాకు అప్పుడప్పుడు బ్రహ్మానంద్ గారు మా లాంటి కామెడియన్స్కి ఫోన్ చేసి, ఎరా ఎక్కడా? సార్ ఇక్కడ రామోజీలో ఉన్నాను సార్. ఏ సినిమారా? అదే పలానా సినిమా సార్. ఓకే, ఎవరు డైరెక్టర్ గారు? ఏదో సరే, ఏంటి క్యారెక్టర్ ఏంటి, ఇదేదో ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇవన్నీ నాకెందుకురా, నేను అడిగింది ఎక్కడ అని. దానికి మొత్తం మొత్తం పెంట అంతా చెప్తావు నాకు. ఇప్పుడు ఇంటికి రా, కీమా బాయిల్స్ చేశారు తినేసి వెళ్ళు అన్నాడు. అలా అంత సరదాగా ఉన్న ఒక బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ ఎలా ఉంటుందో ఈ సినిమా సార్తో చేస్తే అలా ఉంటుంది. మాకు అసలు ఎక్కడ కూడా ఒక సినిమా షూటింగ్కి వెళ్తున్నాము, వెళ్ళి మేకప్ వేసుకుంటున్నాము, డైలాగ్స్ ఇచ్చారు అలా కాదు. జస్ట్ సరదాగా సార్తో షూట్ చేస్తూ హ్యాపీగా మంచి ఫుడ్. రాహుల్ గారు అసలు వేరే లెవెల్ చూసుకుంటారు యాక్టర్స్ అంటే. ఇంకా షార్ట్ డివిజన్ అన్నీ మొత్తం నిఖిల్ గారు పర్ఫెక్ట్గా ఉంటారు. సో ఆ టెన్షన్ లేదు. సో బేసిక్గా మాకు జస్ట్ వెళ్ళి చెప్పింది చెప్పింది చేసుకొని వచ్చేసి అయిపోతుంది. సో ఈ సినిమాలో కనుక నా కామెడీ నిజంగా మీకు అందరికి నచ్చినట్టయితే whole credit goes to Nikhil గారు అండ్ రాహుల్ గారు. ఇంకా అసలు నేను ఏది కూడా తీసుకోలేను, ఎందుకంటే ఎవ్రీథింగ్ వెరీ టైనీ ఇంప్రూవ్స్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళు ప్లాన్ చేసి చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. అండ్ వీలైనంత we all try our best. And Raja Gautam గురించి చెప్పాలంటే ఇండస్ట్రీలో ఎన్నో టేక్అవేస్ ఉంటాయండి. ఫర్ నాకైతే దూకుడు నుంచి దూకుడుకే నా గోల్స్ అన్ని ఆల్మోస్ట్ డన్. ఇంకా అసలు ఇంతకంటే నేను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే పైన ఉన్న దేవుడు అరే ఇంకెన్ని కావాలరా నీకు లైఫ్లో అనేంత రేంజ్. సో అక్కడి నుంచి ఇంతవరకు I'm very happy అండి. Industry has given me many things. అందులో లైఫ్ లాంగ్ చెరిష్ అయ్యేటి which I can always be inspired with is only two people, Rahul Ravindran ఒకటి అండ్ ఇంకోటి రాజా గౌతమ్. వీళ్ళిద్దరూ నాకు they always inspire me to be a better person. అంటే ఒక మనిషి ఎలా ఉండాలి, అంటే how should he behave, and off screen అయినా సరే ఆన్ స్క్రీన్ అయినా సరే ఒక పర్సన్ నిజంగా ఎలా ఉండాలనేది జెన్యున్గా నేను ఇన్స్పైర్ అయ్యేది రాహుల్ రవీంద్రన్ తోటి అండ్ రాజా గౌతమ్ తోటి. ఎప్పటికైనా రాజా గౌతమ్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనిషిని అవుతే ఈ జన్మకి చాలు అనుకునే పర్సన్ అండి. జెన్యున్గా తెలిసి చెప్తున్నాను. Thank you so much bro. And అలాగే ప్రియా వడ్లమాని గురించి ఏం చెప్తాను చెప్పండి. ఇందాక యూనివర్స్ పుల్ చేసింది అన్నది కదా, అయిపోయింది అయిపోయింది ఆల్మోస్ట్.
యూనివర్స్ పుల్ చేసింది నాకన్నది కదండి. అలాగే ఆ పుల్ చేసినప్పుడు నేను కూడా లిఫ్ట్ తీసుకొని వచ్చాను అంతే ఆమెతో పాటు. Beautiful journey and really got to know lot better and you're very beautiful person అండి ఇన్సైడ్ అవుట్. అండ్ అలాగే ఐశ్వర్య హొలక్కల్ గారు, అంటే లాస్ట్ నేమ్ ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అప్పుడప్పుడు చూస్తుంటాను. So very beautiful actress and fantastic single take artist. అలాగే దివిజ గారు అలా సైలెంట్ కనబడతారు కానీ అసలు డైలాగ్స్ ఇస్తే మాత్రం వేరే లెవెల్. సో ఎవ్రీ వన్ అండి సూపర్. అలాగే మన డిఓపి గారు అండ్ శాండీ గారు, everyone fantastic team. And Rahul గారి మూవీ ఈ సినిమాతో ఆయన దాంట్లో జాయిన్ అయ్యాను. And I really hope that ఈ రాహుల్ గారు ఈ జర్నీ కంటిన్యూ అయితే మాలాంటి కామెడియన్స్కి కొన్ని బ్యూటిఫుల్ సినిమాలో ఒక చిన్న పార్ట్ దొరుకుతుంది. I'm really hoping and thank you so much అందరికీ, thank you. అలాగే last and not the least legendary Brahmanandam గారు. బేసిక్ మీకు తెలియట్లేదు మీ వాల్యూ. బేసిక్గా కమెడియన్స్కి ఏంటంటే సార్, మాకైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఓహో ఇలాంటివన్నీ మాకు జెన్యున్గా టెక్స్ట్ బుక్ అంటే బ్రహ్మానందం గారు. మాకు పర్సనల్గా మేము పెద్ద చేసిందేం లేదు. బ్రహ్మానందం గారి సినిమాలు చూడడం, ఓకే అలాంటి ఎక్స్ప్రెషన్ నువ్వు అలాంటి ఇచ్చుకుంటే సరిపోతుంది. సో దానివల్ల ఆయన ఎంతో మందికి ఫుడ్ పెడుతున్నారు. ఓ రకంగా నేను వెన్నెల సినిమాలో ఆయనతో చేశాను, ఇప్పటికీ ఆయన పక్కన ఉన్నారు. ఇప్పటికీ I'm very lucky అండి that I can say that నేను ఒక ఫోన్ తీసుకొని బ్రహ్మానందం గారికి కాల్ చేసి మాట్లాడగలిగే రేంజ్లో ఉన్నానంటే అంతకన్నా జీవితానికి ఏం కావాలి చెప్పండి. I'm very lucky and I'm very happy. Thank you, thank you so much sir. Thank you for making me a part of your journey. I love you sir. I love you sir. Thank you అండి. సారీ అంటే కొంచెం నర్వస్గా ఏదేదో మాట వచ్చేసింది, తప్పుగా దొర్లుంటే క్షమించండి. Thank you so much.
Thank you Kishore garu, thank you so much. Yes, now I request to speak our main card, our king of comedy and.